అట్టహాసంగా విద్యాశాఖ అధికారి కుక్కమల్ల భిక్షాలు పదవీ విరమణ. భిక్షాలకు భారీ గజమాల, శాల్వాలతో ఘనంగా సన్మానించిన అధికారులు, ఉపాధ్యాయులు. నెల్లూరు రూరల్ మండల విద్యాశాఖ అధికారి భిక్షాలు పదవీ విరమణ సందర్భంగా నెల్లూరు నగరంలోని రవీంద్రనాథ్ ఠాగూర్ కళ్యాణ మండపంలో ఆత్మీయ సన్మాన మహోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నెల్లూరు జిల్లా విద్యాశాఖ అధికారి రామారావు, అర్బన్ విద్యాశాఖ అధికారి వన్ తిరుపాలు, అర్బన్ విద్యాశాఖ అధికారి టూ అబ్దుల్ హమీద్, నెల్లూరు రూరల్ మండల విద్యాశాఖ అధికారి టూ మురళి, డైట్ కాలేజ్ ప్రిన్సిపల్ రమేష్, పలు పాఠశాలల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
కేటగిరీల్లో అటు ఉపాధ్యాయుడిగా, మండల ఎడ్యుకేషన్ ఆఫీసర్గా, డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్గా వివిధ కేటగిరీల్లో పనిచేసి అపారమైనటువంటి అనుభవంతో ఎంతోమందిని మరి తీర్చిదిద్ది ఇటు ఉపాధ్యాయులని కానీ విద్యార్థుల్ని కానీ అన్ని రకాలుగా వాళ్ళకు ఒక రోల్ మోడల్గా ఉన్న మా ఆ, మిత్రులు, సహోదరులు, అట్లాగే మంచి నా వెల్విషరు, వెరీ టాలెంటెడ్ అడ్మినిస్ట్రేటర్. మరి ఈరోజు ఈ భిక్షాల్ గారి పదవి విరమణ మహోత్సవ కార్యక్రమము ఈరోజు జరుగుతున్నది. ఆ సందర్భంగా వన్ ఆఫ్ the ఇన్వైటీగా నేను ఇక్కడికి వచ్చాను. సో ఇలాంటి ఒక మంచి కార్యక్రమంలో భిక్షాల గారి రిటైర్మెంట్ ఫంక్షన్లో నేను షేర్ చేసుకోవటం అనేది ఆ, నాకు అత్యంత ఆనందంగా ఉన్నది. ఒక మంచి అడ్మినిస్ట్రేటర్. నేను వచ్చి కొద్ది కాలం అయినప్పటికీ కూడా హెడ్ క్వార్టర్లో హెడ్ క్వార్టర్లో మరి ఒక మండల విద్యాశాఖ అధికారిగా, that two మరి ఆ, అర్బన్ ఏరియా చాలా ఉంటుంది, దానిలో ఎంఈఓ వన్గా కీలక బాధ్యతలు వహించి ఈ నాలుగైదు నెలల్లో నాకు ఆ, ఎటువంటి సమస్యలు వచ్చినా, ఎలాంటి క్లిష్టమైనటువంటి పరిస్థితులు వచ్చినా అత్యంత చాకచక్యంగా దాన్ని ఎలాగా సాల్వ్ చేయవచ్చు అనేది నేను భిక్షాల గారి నుంచి కూడా నేను నేర్చుకున్నాను. సో ఆ విధంగా ఉండబట్టే జిల్లాని మరి రాష్ట్రంలో ఒక మంచి స్థాయిలో ఉంచగలిగామంటే majority of work has to be done in the headquarter, ఇక్కడ చేస్తేనే అవుతుంది. సో ఒక మంచి డైనమిక్ లీడర్. సో వారి నుంచి కూడా ఎట్లాగా అడ్మినిస్ట్రేషన్ అనేది కూడా నాకు కూడా వారి నుంచి నేర్చుకున్నాను. So
Nellore MEO one Bikshal sir గారు రిటైర్మెంట్ సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మరి భిక్షాల్ సార్ సర్వీసెస్ చాలా గొప్ప సర్వీసెస్ చేశాడు. ఆయన చాలా కమిట్మెంట్ కలిగినటువంటి ఆఫీసర్. ఆయనకు ఉన్నటువంటి నిబద్ధత మరి ఎంఈఓ పోస్ట్కే వన్నె తెచ్చింది. మరి నెల్లూరు రూరల్ మరి అర్బన్లో కూడా కొంత కలిసి ఉన్నటువంటి ఉన్నప్పటికీ ఇప్పుడు నెల్లూరు రూరల్, అర్బన్ అందరూ కూడా కలిసి సార్ను అభినందన అభినందించడం జరిగింది. మరి ఈ సందర్భంగా భిక్షాల్ సార్ మాదిరిగా మేమందరం కూడా ఆయన ఆయన యొక్క సర్వీసెస్ను ఆదర్శంగా తీసుకొని మేము ఫ్యూచర్లో కూడా మరి స్కూల్ విద్యా డెవలప్మెంట్ కోసం, విద్యార్థుల భవిష్యత్తు కోసం, పాఠశాల అభివృద్ధి కోసం మేమందరం కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.
Andhra Pradesh teachers federation Nellore జిల్లా ప్రధాన కార్యదర్శి. నేడు నెల్లూరు రూరల్ మండల విద్యాశాఖ అధికారి వన్ శ్రీ కె భిక్షాల్ గారు రిటైర్మెంట్ సందర్భంగా మండలంలో ఉన్నటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు అందరం కలిసికట్టుగా ఆయనకి వీడ్కోలు సభను ఏర్పాటు చేసి ఆ సభని విజయవంతం చేయడం జరిగింది. సార్ గారు క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి సమస్యలను ఎప్పటికప్పుడు ఉపాధ్యాయులకి నివృత్తి చేస్తూ, అదేవిధంగా విధి నిర్వహణ పట్ల కానీ బాధ్యతాయుతంగా నిర్వహించాలని ఎప్పుడూ సూచనలు, సలహాలు తెలియజేసేవారు. అదేవిధంగా ఆయనలో ఉన్నటువంటి నిజాయితీ, నిబద్ధత మా ఉపాధ్యాయులం అందరం కూడా పుణికిపుచ్చుకుని రాబోయే రోజుల్లో ప్రభుత్వ పాఠశాలను ధీటుగా తయారు చేస్తామని ఈ వేదిక ద్వారా, ఈ మీడియా ద్వారా మా ఉపాధ్యాయ బృందం తరపున మేము తెలియజేస్తున్నాం. రాబోయే రోజుల్లో కూడా మా భిక్షాల్ సార్ గారి యొక్క శేష జీవితం, ఆయురారోగ్యాలు ఆ భగవంతుడు ఎల్లవేళలా సు మంచిగా చూడాలని, అదేవిధంగా మా అందరి తరపున కూడా ఆయన ఆయురారోగ్యాలు బాగుండాలని కోరుకుంటూ.
ఆరు నెలలు విద్యాశాఖలో వివిధ హోదాల్లో పనిచేసిన తర్వాత జూలై ముప్పై ఒకటిన రిటైర్ అయ్యాను. మరి దాన్ని పురస్కరించుకొని మా నెల్లూరు రూరల్ మండల పా ఉపాధ్యాయులు మరి ఉపాధ్యాయ సంఘాలు అందరూ కూడా సమిష్టిగా ఈరోజు నన్ను సగౌరవంగా గౌరవించడం జరిగింది, సన్మానం చేసి. ఈ సందర్భంగా వారందరికీ కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. మరి మా DO గారు కూడా వచ్చి వెళ్ళారు, అట్లానే డైట్ ప్రిన్సిపల్ గారు వచ్చారు, మరి మండలంలో ఉండేటువంటి హెడ్ మాస్టర్లు కూడా వచ్చారు, అలాగే హెడ్ మాస్టర్ సంఘం బాధ్యులు కూడా వచ్చేసారు. అందరు కూడా మా శ్రేయభిలాషులు, మిత్రులు, మా బంధువుల నడుమ ఈ విధంగా పదవీ విరమణ జరుపుకోవటం చాలా ఆనందంగా ఉంది. ఆనందంగా ఉండటం కాకుండా పదవీ విరమణ తర్వాత నా బాధ్యతని ఇది పెంచిందేమోనని చెప్పి నేను అభిప్రాయపడుతున్నాను. దాని మేరకు మరి నాకున్నటువంటి ఆ శేష జీవితాన్ని మరి మా DO గారు కోరిన రీతిలో డిపార్ట్మెంట్ ఎప్పుడైతే కోరితే ఎప్పుడైనా సరే నేను వచ్చి పనిచేయడానికి, సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పి నేను మనవి చేసుకుంటూ మరొకసారి మరి నా యొక్క పదవీ విరమణ వెనుక మా ముగ్గురు ఎంఈఓలు చాలా కీలకమైనటువంటి పాత్ర వహించారు. మా ఎంఆర్సీ సిబ్బంది కానీ, మా ముగ్గురు ఎంఈఓలు కానీ నన్ను పెద్ద వయసు వాళ్ళని అడుగడుగునా నన్ను అబ్జర్వ్ చేసుకుంటూ వాళ్ళ కళ్ళల్లో పెట్టుకొని నన్ను ఎంతగానో ఆదరించారు. వాళ్ళ ఆదరణ వల్లే నేను ఈరోజు ఇంత గొప్పగా సంతోషంగా రిటైర్ అయ్యాను. వారికి నేను సర్వదా కృతజ్ఞుడిని. మా మురళీకి, మా తిరుపాలకు, మా హమీద్కి వారు చక్కని ప్రేమ నా పట్ల చూపించారు. నేను ఎక్కడి నుంచో సుదూరం నుంచి వచ్చినప్పటికీ నన్ను వారి కుటుంబంలో ఒకరిగా భావించి నాకు ఇచ్చినటువంటి పురస్కారాన్ని బట్టి మరి తెలియపరచుకుంటూ, పాత్రికేయులు కూడా నా యొక్క పదవి విరమణ దాంట్లో నేను సేవ చేయడానికి వారు కూడా విశేషమైనటువంటి ప్రాధాన్యత ఇచ్చారు. వారు కూడా నాకు సహకరించి ఈ యొక్క విరమణ చేయడానికి తోడ్పడ్డారు. మా DO గారికి, DO కార్యాలయ సిబ్బందికి, మరి ఇతర అధికారులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాను. Thank you.